వెంకటరమణ గోవింద గోవింద. నేను గోవిందమాల గురుస్వామిని, గోవిందమాల దీక్షపీఠం కర్మఘాట్ Hyderabad నుండి. నేను ఈరోజు ఒక పెద్ద భక్తుడి గురించి చెప్పదలుచుకున్నాను. వారే ముత్తుస్వామి దీక్షితులు. ముత్తుస్వామి దీక్షితులు తండ్రి గారు రామకృష్ణ దీక్షితులు గారు. రామకృష్ణ దీక్షితులు గారి గురువు గారు చిదంబరదాసు గారు. వారు మహాపండితులు. వారి దగ్గర ఎన్నో విద్యలు రామకృష్ణ దీక్షితులు గారు నేర్చుకున్నారు. అట్లాగే తన కుమారుడైన ముత్తుస్వామికి రామకృష్ణ దీక్షితులు గారు ఎన్నో విద్యలు, ఎంతో జ్ఞానాన్ని ఆయనకు నేర్పిస్తూ ఆ ఉన్న సమయంలో చిదంబరదాసు గారు వచ్చి తను కాశీ వెళ్తున్నానని తోడుగా నీ కుమారుణ్ణి ముత్తుస్వామిని నాతో పంపమని అడుగుతారు. అప్పుడు అప్పుడప్పుడే రాణించిన తన కుమారుని పంపడా పంపాలా అని ఆలోచిస్తూ, గురుగారు మీరు మీరు ముందు ముందు భోజనం చేసి సేద తీరండి అని చెప్పి వారికి భోజనం పెట్టి సేద తీర్చిన తర్వాత కుటుంబ సభ్యులతోని వాళ్ళతోని రామకృష్ణ దీక్షితులు గారు వెళ్ళి మాట్లాడతారు. అది ఆ చిదంబరదాసు గారు రామ్ ముత్తుస్వామిని తనతో రమ్మన్న విషయం వారంతా చాలా సంతోషపడతారు. ఆ రోజున దశరథ మహారాజు కూడా విశ్వామిత్రుడు వచ్చి రాముని పంపమన్నప్పుడు ఆయన సంశయంలో పడి తరువాత లేదు లేదు అంతటి మహానుభావుడితో పంపిస్తే నా కొడుకు రాణిస్తాడని శ్రీరామచంద్రుణ్ణి విశ్వామిత్రుడితో పంపిస్తారు. అంతటి విశ్వామిత్ర మహర్షి ఎంతో చక్కగా శ్రీరామచంద్రుని తీర్చిదిద్ది సకల విద్యల ప్రావీణ్యాన్ని చేస్తారు. ఆ విధంగానే ఇంత గొప్ప చిదంబరదాసు అడిగితే తప్పకుండా పంపించాలని ఈ ముత్తుస్వామి దీక్షితుల్ని వారితో పంపిస్తారు. వారిరువు కాశీ చేరి కాశీలో అమ్మవారిని సేవించుకుంటూ స్వామిని సేవించుకుంటూ ప్రతినిత్యం గంగలో స్నానం చేస్తూ పునీతులవుతూ ఐదు సంవత్సరాలు గడిచిపోతుంది. ఇంకా చిదంబరదాసు గారికి అంతిమ గడియలు వచ్చేసాయి. వారికి ఆ విషయం తెలుసు, వాళ్ళు మహాపండితులు కాబట్టి. వారు వెంటనే ముత్తుస్వామిని పిలిచి, నీకు ఎప్పుడు మీ అమ్మ నాన్న గుర్తు రావట్లేదా నాన్న అని అడుగుతారు. లేదు గురువు గారు, మీ సేవలో తరిస్తున్నాను, ఇప్పుడు నేను వారి గురించి ఆలోచించట్లేదు అని అంటే అంతటి ఆయన ఎంతో సంతోషపడతాడు. సంతోషపడి ఇట్లాంటి శిష్యుడికి ఏదో ఒకటి నేను ఇవ్వాలి, ఏదో ఒకటి చేయాలి అని అమ్మవారిని ప్రార్థించి ఆ ఆ ముత్తుస్వామికి ఏదో ఒకటి ఇవ్వమని అమ్మవారిని అడుగుతాడు. అడిగినప్పుడు ప్రతిరోజు వీళ్ళు ఆ గంగలో స్నానం చేసే ప్లేస్లోనే ఆ రోజు కూడా వెళ్ళి స్నానం చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు తన కాళ్ళకి ఏదో తగులుతూ ఉంటుంది. ఆ విషయము చిదంబరదాస్కి ముత్తుస్వామి చెప్తారు. చెప్పినప్పుడు నీకేం కాళ్ళకు తగులుతుందో అమ్మవారిని తలుచుకొని పైకి తీయమని చెప్తే, అమ్మవారిని తలుచుకొని ఆ పైకి తీస్తే అదొక చక్కటి వీణ. అయితే అప్పుడు స్వామి ఆ అనుగ్రహంతో ఆ వీణ వచ్చిందని తప్పక భావించేసి ఖచ్చితంగా అమ్మవారికి నమస్కారం చేసుకొని, అయ్యా నువ్వు ఒడ్డుకొచ్చేసేయి, నేను స్నానం చేస్తానని చిదంబరదాసు గారు వెళ్ళి గంగలో అమ్మకి నమస్కారం చేసి మూడు మునకలు వేసి అందులో ఆయన పరమపదం చెందుతారనమాట. Mutthuswamy Deekshithulu ఆ కార్యక్రమం ముగించుకొని వారు ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చే దారిలో తిరుత్తిని సుబ్రహ్మణ్య స్వామి గుడి కనిపిస్తుంది. వారిని సేవించుకోవాలనే ఉద్దేశంతో సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళి ఎన్నో రకాలైన కవితలు అప్పటికప్పుడు సుబ్రహ్మణ్య స్వామి మీద పాడతారు. పాడినప్పుడు అక్కడి నుండి ఒక ముసలతను వచ్చి ముత్తుస్వామికి చిన్న ముక్క నోరు తెరవమని నోట్లో పెట్టి ఇది ఏంటో కళ్ళు మూసుకొని చెప్పమంటారు. కళ్ళు మూసుకొని అతను పట్టిక అని చెప్తారు. చెప్పి కళ్ళు తెరిస్తే అతను ముసలతను ఉన్నాడు. ఉండకపోతే అప్పుడు ఆయనకు అర్థమవుతుందన్నమాట, ఇంత సుబ్రహ్మణ్య స్వామి నన్ను కరుణించారని. వారికి ఒక నమస్కారం చేసుకొని సంతోషపడి అక్కడి నుండి బయలుదేరి వాళ్ళ ఊరికి వెళ్తుంటారు. వెళ్ళినప్పుడు సుపూరం అని తమిళనాడులో ఒక ఊరు, అక్కడ సుపూరపురం అనే ఊరు అనమాట. అక్కడ మనకి అక్షయ లింగం ఉంటుంది. అక్షయ లింగం అంటే చాలా పవిత్రమైన లింగము, చాలా గొప్పగా సేవించుకోవచ్చు. ఎందుకంటే చా ఆ లింగాన్ని దర్శిస్తే చాలు ఎంతో పుణ్యఫలాలు ఉంటాయని దర్ లింగాన్ని దర్శించుకోవటానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అదే సమయంలో సమయం పూర్తి అయింది, గుడికి ఆ మూసివేయటానికని గుడి మూసివేస్తారు. వెళ్ళిన తర్వాత ముత్తుస్వామి వారిని అభ్య అభ్యర్థిస్తాడు, ఒక్కసారి స్వామి దర్శనం, నేను చాలా దూరం నుంచి వచ్చాను, ఒక్కసారి స్వామి దర్శనం చేసుకుంటాను, అవకాశం కల్పించండి అని. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కుదరదని చెప్తారు. ఇతను ముత్తుస్వామి వెంటనే అక్కడ కూర్చొని ఇంకా ఎవరిని అడిగినా లాభం లేదు, ఆ శివుణ్ణి అడగాలని ఆయన అక్షయ లింగం గురించి చక్కటి పా కీర్తనలు చేస్తూ ఏకదాటిగా పాడుతుంటాడు. పాడాలకే ఆ వేసిన తాళాలు ఆటోమేటిక్గా విడిపోయి తలుపులు తెరుచుకుంటాయన్నమాట. అప్పుడు ఆ చుట్టుపక్కల జనం అసలు ఆ భక్తికి పరవశించిపోతారు. వెంటనే శివుడు దర్శనం వస్తాడు. ఆ శివుణ్ణి దర్శనం చేసుకున్న ముత్తుస్వామి ఎంతో ఆనందపడి అక్కడి నుండి తన గ్రామానికి వెళ్ళి తల్లిదండ్రులను కలుసుకుంటారు. అలా కలుసుకున్న తర్వాత వారికి వివాహం అవుతుంది. వివాహమైన తర్వాత చాలామంది ఆయన దగ్గర శిష్యరికం చేసి ఆయనతో ఆయన దగ్గర సంగీతం నేర్చుకోవాలని చాలామంది శిష్యరికం చేసి ఉంటారనమాట.
ఇలాగా రోజులు గడిచిన కొద్దీ ఆయన గురించి ఆయన పేరు ప్రతిష్టలు అంతటా వ్యాపించాయి. అట్లాగే మహారాజు గారు కూడా అది విని చాలా సంత తన రాజ్యంలో ఇలాంటి గొప్ప విద్వాంసులు ఉండటం చాలా గొప్ప విషయమని సంతోషపడుతుంటారు. అదే సమయంలో పరమాత్ముడు పరీక్ష, ఇంట్లో తినడానికి కూడా ఈ శిశువులకి పెట్టడానికి కూడా ఏమీ లేనంతగా అంతగా హరించుకొని పోతాయి. హరించుకొని పోయినప్పుడు అందులో శిశురాలుగా చేరిన ఒక మాత ఆమె అంటుందన్నమాట, నేను నా దగ్గర నగలున్నాయి, ఈ నగలతోని అమ్మేసి మన శిష్యులకి అందరికీ కూడా భోజనం పెట్టాలి అని తను విన్నవించుకుంటుంది వంటవాడితో. అది విన్న ముత్తుస్వామి దీక్షితులు వెంటనే అక్కడి నుండి వెళ్ళి త్యాగరాజస్వామి గుళ్ళో కూర్చొని త్యాగరాజస్వామిని కీర్తించి తన దీన అవస్థని వారికి విన్నవించుకుంటాడు శివుడికి. వెంటనే ఒక రెండు బండ్ల నిండా కావలసిన గ్రాసమంతా తీసుకొని రెండు బండ్ల నిండా వచ్చి ఈ ముత్తుస్వామి వారి ఇంటి దగ్గర ఇస్తారు. ఇచ్చేటప్పుడు వారు ఏం చెబుతారంటే, రాజభటులు రాజకార్యంతో ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళు రెండు నెలలు ఇక్కడ ఉంటారని చెప్పారు. ఆ వారికి సంబంధించిన అంటే వారికి కావలసిన గ్రాసమంతా తయారు చేసి పెట్టమన్నారు. తీరా మేము పెట్టిన తర్వాత వారు రావటం లేదని తెలిసింది. అందుకు ఈ గ్రాసాన్ని మీ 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 సంగీత విద్వాంసానికి ఉన్న శిష్యులందరికీ ఉపయోగపడుతుందని ఇక్కడికి పంపించామని చెప్తారు. ఇది రాజుగారు పంపారని చెప్తారు. ఈలోగా ముత్తుస్వామి ఇక్కడ త్యాగరాజ స్వామి దేవాలయంలో కీర్తనలు ముగించుకొని ఇంటికి వచ్చి చూసిన తర్వాత ఇవి ఉంటాయి. ఇలా ఉండటంతో ఒకసారి ఆ రాజుగారికి సంబంధించిన కొత్త వాళ్ళు ఉంటారు అక్కడ, వారికి ఈ ధన్యవాదాలు చెబుదామని వెళ్ళి వారిని అడిగితే వారు, మేము అసలు ఎలాంటి ధాన్యము మీకు పంపలేదండి, అసలు అవి మాకు తెలియదు, మేము అసలు అలాంటి రాజుగారికి సంబంధించిన బట్టలు వస్తారని ఇలా గ్రాసం నిల్వ ఉంచాలని మేము చేయలేదు, ఇది భగవంతుడు లేడా అని చెప్తారు. అప్పుడు ఎంతో సంతోషపడి ముత్తుస్వామి దీక్షితులు ఇంటికి వచ్చి చాలా సంతోషపడతారు. శివుడు అంతటి శివుడు ఆయన మీద కనికరించి ఆయనని ఆదుకుని, అట్లాగే అమ్మవారు కనికరించి ఇచ్చిన వీణతో ఆయన ఎంతో గొప్ప విద్వాంసుడు అవుతాడు. అయితే విద్వాంసంలో మామూలుగా ఈ సంగీతంలో ఏడు స్థానాలు ఉంటాయి. అందులో ఆరు స్థానాల వరకు ఎవరైనా చేరుకుంటారు. ఏడో స్థానం అంటే చాలా గొప్పగా పైకి లేపాల్సి ఉంటుంది, అది ప్రాణానికే ప్రమాదం. అయితే ఒకసారి రాజుగారు ముత్తుస్వామి దీక్షిత్ దగ్గరకు వచ్చి, అయ్యా మా మా రాజ్యంలో ఉన్న ఆస్థాన ఏనుగు మదపటేనుగు అది గొలుసులు తెంచుకొని శ్మశానానికి వెళ్ళిపోయి అక్కడి నుంచి గీంకరిస్తూ ఉంది, ఇది దేనికి సంకేతమని అడుగుతాడు. మా రాజ్యంలో ఏమన్నా ఇబ్బంది ఉంటుందా, మా ప్రజలకైనా ఇబ్బంది ఉంటుందా అని అడుగుతారు. అడిగినప్పుడు ఆయన చెప్తాడు, లేదు లేదు అలా ఏం లేదు, మీ రాజ్యంలో ఒక గొప్ప పండితుడు విద్వాంసుడు ఆ శివుడికి అతి దగ్గరగా ఉన్న వ్యక్తి పరమపదం చెందే సమయం వచ్చేసింది, అందుకు అలాగా ఉంది అని చెప్తారనమాట. అప్పుడు ఆ రాజుగారు ఎవరున్నారు మా మా రాజ్యంలో మాకు తెలియకుండా అంత గొప్ప మహాపండితులు ఎవరున్నారని ఆలోచిస్తున్న సమయంలో అదే ఆలయంలో శివుడు ముందు కీర్తనలు చేస్తూ చేస్తూ ఇతను సంగీతంలో ఏడో స్థానానికి చేరి, ఆ చేరిన ఏడో స్థానంలో చేరిన దీక్షితులు ముత్తుస్వామి దీక్షితులు ఆ స్థానం నుండి అలాగే పడిపోయి పరమపదం చెందుతారు. అలా అందరూ చూస్తుండగా అతని నుండి ఒక దివ్య జ్యోతి బయటకు వచ్చి అది వెళ్ళి శివుల్లో కలుస్తుంది. అంటే దేవుడు అనే వాడికి మనము ఎంత చేసినా ఆయన ఆయన కృపా కటాక్షాల కోసము తక్కువే. కొద్దిగే మనం ఏదో చేసేసి ఏది చేయకున్నా ధర్మం మన మీద ఉండి ధర్మాన్ని పట్టుకొని కామక్రోధ మదమాత్స్యాలను విడిచిపెట్టి మనము ఏ దేవుణ్ణి ఏ పేరుతో కీర్తించినా మనకి ఆ ఫలితం ఉంటుంది. అట్లాంటి చిన్న ముత్తుస్వామి స్వామివారు ఆయనలో ఐక్యం చేసుకొని ఒక విద్వాంసుల్లాగా తీర్చిదిద్దిన ఆ శివయ్య, ఆ శివయ్యలోనే చివరికి ముత్తుస్వామి కలిసిపోతాడు. ఇది మహాభక్తుడైన ముత్తుస్వామి యొక్క చరిత్ర. జై శ్రీమన్నారాయణ.